Third round begin చేయడానికి సుధీర్ టీం నుంచి let's welcome Raju.
మామా నాకు ఫోక్ స్టైల్ వచ్చిందా మామా?
సో ముందుగా శేఖర్ మాస్టర్.
కానీ రాజు ఫోక్ స్టైల్ బాగా ప్రాక్టీస్ చేయాలి నువ్వు.
ఓనమాలు నేర్పాలని అనుకున్నా కన్నా అందరంత ఎదిగిన నిన్ను చూస్తున్నా నాన్న.
వారి దేవుడా, వారి దేవుడా, వారి దేవ దేవుడా, వారి దేవుడా, వారి దేవుడా, వారి దేవుడా, వారి దేవ దేవుడా. ఏ లైఫ్ జోడు మధ్యలా అదిరింది అన్ని వైపులా ఓ my God ఏంటి నువ్వు ఇలా చూస్తావు నన్ను ఇలల్లా జర దిల్సే ఇనుకో నా గోలా.
వారి దేవుడా, వారి దేవుడా, వారి దేవుడా, వారి దేవుడా,
సాల్తమ్మి ఆపేద్దామా? హలో, ఇప్పుడే కదా మొదలెట్టాను.
సో ముందుగా శేఖర్ మాస్టర్.
డాన్సర్ అంటే ఈడబ్బా. Dance చాలా మంది ఫాస్ట్ ఫాస్ట్ చేసేసి టప్ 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 టప్, ఎందుకంటే అది ఒక ఫాస్ట్ కౌంట్ లో ఉంటుంది. టక్ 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 పని వచ్చి ఆ గ్రేస్ చేయాలంటే ఆ టైమింగ్ పట్టుకోలేరు. దీన్ని టక్ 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 చేస్తున్నాడు, టక్ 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 చేస్తున్నాడు, ఎఫర్ట్లెస్ గా మళ్ళీ ఇచ్చేస్తున్నాడు. నాకు చాలా బాగా నచ్చింది రాజు నీలో, చాలా చాలా బాగా నచ్చింది.
Thank you master. Priyamani garu,
ఈ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత నేను పెద్ద ఫ్యాన్ అయిపోయాను.
జుంబారే జుజుంబరే జుంబరాహి జుంబరాహి జుంబారే.
రీంబారే రీంబారే రీంబరాహి రీంబరాహి రీంబారే.
నీ నడకలోన ఉంది స్నేకు dance, పీకాకు dance.
శభాష్ ప్రేమదాసు బీకు dance, నీ ఫోకు dance.
అమ్మ గండి పేడ గండి మైసమ్మ మా ఊరు ఆడసల్లగుండాలని నీకు జోడు బోనము తీసుకొని మా పిల్ల పాపల్ని వెంట తీసుకొని నిన్ను కన్నులారా చూడాలని వస్తున్నాము.
తమ్ముడు, నేను జంగల్ బుక్ సినిమా చూడలా, కానీ అందులో పులి నాలాగే ఉంటుందని చాలా మంది చెప్పారు. అది నిజమో కాదో మీరే చెప్పాలి.
కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ.
అన్నా, 2 బాల్కనీ టికెట్లు కావాలి.
వచ్చాడు వచ్చేసాడు అచ్చం సునామీ గొప్ప మొగుడు, రుబాబు వస్తే కబాబు చేస్తాడు.
సూపర్. బట్ నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఏంటంటే ఇంత dance చేశాక కూడా జుట్టు అలా నుంచునే ఉంది. ఓకే, సో ముందుగా శేఖర్ మాస్టర్, ఫోక్ స్టైల్ వచ్చిందా మాస్టర్?
కాదు, ఇప్పుడు ఎలా చెప్పాలో అర్థం కాదు. అంటే మీకు ఫోక్ స్టైల్ రావట్లేదని చెప్తే దాని మీద కూడా మీరు సాంగ్ చేస్తారా కామెడీగా తీసుకుని? ఏంటి నవ్వుతున్నారేంటి అందరూ, అరుస్తున్నారేంటి? నేను సీరియస్గా అడుగుతా, చిట్టి ఎక్కడా? కాదంటే ఇప్పుడు ఏదైనా కంటెస్టెంట్ ఉన్నాడు అనుకో, అలా ఏదో మైనస్ ఉంటే అది చెప్పకూడదా?
చెప్పండి సార్.
దాన్ని కూడా మీరు ఎందుకు కామెడీగా చేస్తున్నారు? నువ్వు ఫోక్ డెవలప్ చేసుకోవాలి, నువ్వు ఇది వెస్టర్న్ డెవలప్ చేసుకోవాలి, చెప్పొద్దంటే చెప్పం. ఇంకా నాకు నిజంగా బాధేసింది అది. కాదు, ఇప్పుడు మీరు చేసే మిస్టేక్ ఇది ఉందని చెప్పాలా వద్దనేది, అంటే ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి మాకేం అర్థం కావట్లా. ఇప్పుడు నెక్స్ట్ చెప్పాను అనుకో, దాని మీద కూడా మీరు సాంగ్ చేస్తారు అనుకో, ఏంటి నాకేం అర్థం కావట్లేదు అబ్బా.
మీకే కాదు మాస్టర్ కూడా వచ్చు.
I want come and hug him. ఇప్పటికీ చెప్తున్నాను, ఇంకా ఫోక్ స్టైల్ కొంచెం రావాలిరా. కొరియోగ్రఫీ చిత్త కుమ్మేసావు అబ్బా. బాయ్స్ కాదు బా, లాస్ట్ వచ్చారు గ్రూప్, ఎవరాళ్ళు మరి ఏరి
కంటెస్టెంట్స్ మాస్టర్.
అడుగెడితే షో మొదలెడితే
ఇక్కడ వీళ్ళందరూ వచ్చి ఇంత కష్టపడి dance చేస్తున్నారు. ప్రియమణి ఎవరిని చూస్తున్నాను ఇక్కడ వచ్చి సోము వచ్చాడు, ఇలా ఏది నాగిని dance చేస్తుండే కాల్ చేస్తుంది.
మేడం, సోము is నడుము స్పెషలిస్ట్. నడుము వంకర స్టెప్ అని ఒక స్టెప్ ఉంది ఆయన దగ్గర. నడుముతో ఏమేం చేయాలో అవన్నీ చేస్తాడు ఆయన. గురుగారు ఒకసారి.
Boys, this is an item song.
Don't worry, be happy, all the boys. నేల పెంచి మాసుకి బాల్కనీలో క్లాసుకి ఐటమ్ సాంగ్ వచ్చిందంటే dance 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 dance. Hero గారి పక్కన ఆడే ఐటమ్ పాపకి చెప్పాలంటే చాలా మందే ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఫ్యాన్స్.
సూపర్ చిట్టి.
ప్రియమణి గారు
కమెంట్స్ చెప్పాలా? ఆల్రెడీ పర్ఫార్మెన్స్ లో వచ్చింది కదా, ఇంకా ఏంటి కమెంట్స్ కావాలి?
అంటే అది రికార్డెడ్ లో I love you విన్నాడు కదా, లైవ్ గా ఏమైనా విందామని.
Raju, I love you Raju, fantastic. ఇలాంటి ఒక కాన్సెప్ట్ నాకు వర్డ్స్ లేదు, I'm speech. But ఇది స్టాండింగ్ ఓవేషన్ మాస్టర్ కి, సో ఈ మాస్టర్ కి ఈ పూలు.
వచ్చాడు వచ్చాడు వచ్చేసాడు అచ్చం సునామీ కబ్బా మొగుడు రుబాబు వస్తే కబాబు చేస్తాడు.
చిట్టి, నువ్వు అక్కడ దాకా వెళ్ళి రోజ్ తీసుకున్నావు. రోజ్ తీసుకున్నది కూడా అదేదో గుళ్ళో ప్రసాదం తీసుకున్నట్టు అంతా చల్లగా ఉండాలి ఓకే అని చెప్పేసాను. రోజు కాస్త రొమాంటిక్ యాంగిల్ బయట తీయచ్చుగా.
అండ్ ఈ ఒక్క రోజు వచ్చి నడుము రాజాకి.
చిట్టి, ఇప్పుడు నీకు అర్థమైందిగా ఏం మిస్ అయ్యో? అది నేను చెప్పింది అదే.
రాజు రా.
ఇప్పుడు అర్థమైందా నీకు మళ్ళీ ఏం మిస్ అయ్యావో? అలా రోజు ఇచ్చినప్పుడు నమస్కారం అందరూ బాగుండాలి అనకూడదు. Thank you judges, thank you so much and good luck, all the best guys.